లక్ష్మీ పూజ కోసం కలశాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఒక ప్లేట్లో బియ్యం పోసుకుని దాని మీద లక్ష్మీ పాదాలు వేసుకొని ఒక రాగి చెంబులో పరిశుభ్రమైన జలం వేసుకుని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, తులసి దళం, నాణ్యము, ఒక్క గోమతి చక్రం, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు ఇలాంటి అమ్మవారి ఇష్టమైన వస్తువులు వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకోవాలి, కొంచెం గంగాజలం వేసుకోవాలి, ఏలకులు లవంగాలు కూడా వేసుకోవాలండి. లక్ష్మీ పూజకే కాదండి ఈ విధంగా కలసం ఏర్పాటు చేసుకోవడం. ఏ పూజకి చేసినా కూడా కలసని ఈ విధంగానే చేసుకోవాలండి. అందులో 5 మామిడి ఆకులు ఉంచుకొని కలసం చెంబుకు కూడా స్వస్తిక్ సింబల్ వేయాలి. పైన కొబ్బరికాయ పెట్టి కొబ్బరికాయ మీద ఎర్ర జాకెట్ పెట్టాలి. పైన గాజులతోటి నగలతోటి కలసం చెంబుని అందంగా అలంకరించుకోవచ్చండి. ఈ విధంగా లక్ష్మీ పూజ కోసం కలసాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ పూజ కాకుండా ఏ వ్రతానికైనా పాదాలు గాజులు లేకుండా మిగిలినవన్నీ విధి విధానంగా ఏర్పాటు చేసుకోవచ్చండి.